Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. మనం గతంలో ఈశాన్యంలో ద్వారం పెట్టుకోకూడదు అనేటువంటి వీడియోను చేయడం జరిగింది. దాని తర్వాత వాస్తు ప్రేమికులందరూ కూడా మీరు ఈ వాస్తులో ఎక్కువ వీడియోలు చేస్తూ ఉండండి, తద్వారా మీరు అందించేటువంటి జ్ఞానాన్ని మేము కూడా పొందుతామని చెప్పి అడగడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటి నుండి కొన్ని వాస్తు వీడియోలు మన Bhavishya Darsini ఛానల్ ద్వారా మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అందులో ఇప్పుడు ఈ వీడియోలో ప్రహరీ గోడ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉండాలి, ప్రహరీ గోడను మనం ఏ విధంగా నిర్మించుకుంటే వాస్తుకి సరిపోతుంది, అసలు ప్రహరీ గోడలో ఉండేటువంటి లోపాలోపాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది మన దగ్గర ఉండేటువంటి స్థలం అనుకుందాం. అంటే ఇది కాంపౌండ్ వాల్. ఈ కాంపౌండ్ వాల్ లోపల మనం క్షేత్రీకృత పదాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని, అంటే ఈ ఈ స్థలం మొత్తం మనదే కదా అని చెప్పి పూర్తి స్థలంలో మనం నిర్మాణం చేయకూడదు. ఎక్కడైతే కొలతల ప్రకారంగా క్షేత్రీకృత పదం వస్తుందో ధనం, రుణం, ఆయం, దిక్పతి, అంశ, నక్షత్రము, అలాగే ఇవన్నీ కూడా ఏ యజమాని నక్షత్రానికి సరిపోతూ ఉన్నాయో, అలాగే ఎంత క్షేత్రీకృత పదం ఉంటే ఆయుర్దాయం అరవై సంవత్సరాల పైబడి ఉంటుందో ఆ కొలతలన్నీ కూడా మనం నిర్దిష్టమైనటువంటి గణితం ద్వారా క్యాలిక్యులేట్ చేసుకుని మాత్రమే ఈ లోపల ఉండేటువంటి నిర్మాణం ఏదైతే బేస్మెంట్ ఉందో దాన్ని మనం నిర్ణయించుకోవాలి. ఇది మొట్టమొదటి విషయం. అలాగే చాలామంది ఈ కాలంలో నైరుతిని ఆనుకుని, అంటే నైరుతి దిక్కు ఎంత దగ్గరగా ఉంటే, ఉదాహరణకి తూర్పు సింహద్వారం కలిగినటువంటి ఇల్లు ఉన్నది. ఈ తూర్పు సింహద్వారం ఇల్లులో మనకి కాంపౌండ్ వాలంత స్థలం ఉన్నప్పుడు దీన్ని నైరుతి దగ్గర నుండి కట్టుబడి ప్రారంభించుకోవాలి. అంటే ఇప్పుడు చూడండి, ఉత్తరానికి తూర్పుకి గ్యాప్ ఎక్కువగా వచ్చింది. ఈ నైరుతికి దగ్గరగా మనం కట్టుకున్నాం. ఇలా నిర్మాణం చేయాలి తప్పితే ఈ నిర్మాణం ఇలా వాయువ్యానికి ఇలా పెట్టుకుని దక్షిణంలో ఎక్కువ గ్యాప్ ఇచ్చుకుని నిర్మాణం చేయకూడదు. అలాగే ఆగ్నేయాన్ని ఆనుకుని నిర్మాణం చేయకూడదు. అలాగే ఈ ఈశాన్యాన్ని ఆనుకుని నిర్మాణం చేయకూడదు. నైరుతి, అలాగే దక్షిణ నైరుతి, పడమర నైరుతి, దక్షిణం గోడలు, ఈ పడమర గోడలు ఎంత వీలుంటే అంత దాన్ని ఆంచుకుని మనం కట్టుకుంటే, అంటే ఉదాహరణకి ఇక్కడ రెండు అడుగులు, ఇక్కడ రెండు అడుగులు గ్యాప్ ఇచ్చుకుని మనం ఈ నైరుతి మూల నుండి మాత్రమే నిర్మాణాన్ని ప్రారంభించుకోవాలి. అయితే ఈ ప్రహరీ కూడా వచ్చేసరికి చాలా చోట్ల కొంత కొంతమందికి స్థలం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఈ ఎక్స్ అనేటువంటి పర్సన్కి ఉత్తర వైపు చాలా ఎక్కువ స్థలం ఉంది. అతను ఏమనుకున్నాడు, ఈ ఉత్తరం స్థలం మనకి ఎక్కువగా ఉంది కాబట్టి ఆ స్థలాన్ని కూడా మనం కలుపుకుని గోడ కట్టేసుకుంటే మనకి మంచిది కదా అనుకుని ఇంత ఉత్తరాన్ని పెంచుకుని ఇతను ఇల్లు కట్టుకున్నాడు. అతి ఉత్తరం చాలా ప్రమాదకారి అనేటువంటి విషయం మనెవ్వరికీ కూడా తెలియదు. ఉత్తరం ఎక్కువ గ్యాప్ ఉండాలి, తూర్పు ఎక్కువ గ్యాప్ ఉండాలని మాత్రమే అనుకుంటాం, కానీ అతి ఉత్తరం చాలా ప్రమాదకరం. కాబట్టి ఇక్కడ వరకు మాత్రమే మనం ఇంటిని తీసుకోవాలి. ఇది మొదటి విషయం. అలాగే కొంత కొంతమందికి స్థలం క్రాసులు తిరుగుతూ ఉంటుంది. వాస్తురీత్యా ఎవడు దెబ్బతిన్నా, వాస్తురీత్యా ఎవడు నాశనం అయిపోయినా ఒకటి లేదా రెండు అడుగుల స్థలం దగ్గరో, అరగజం ఒక గజం స్థలం దగ్గరో కకృతి పడ్డం వల్ల మాత్రమే వాస్తురీత్యా ప్రమాదాలని, వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్ని నూటికి తొంభై శాతం మంది ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకి ఈ ఎక్స్ అనేటువంటి వ్యక్తి దగ్గర ఒక స్థలం ఇలా ఉంది, ఈ స్థలం కూడా ఇతందే. అప్పుడు ఇతను ఏం చేయాలి, ఇక్కడ వరకు కట్ చేసుకుని ఈ స్థలం వరకు మాత్రమే మన ఇంటిని చూపించుకోవాలి తప్పితే ఈ ప్రహరీ గోడను ఇలా ఉత్తరంగా త్రికోణాకారంగా గనక పెంచుకుంటే చాలా ఎక్కువ స్థాయిలో ప్రమాదాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. అలాగే ఇంకొక వ్యక్తికి ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఇటు స్థలం తక్కువగా ఉంటుంది, ఇటు స్థలం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఇతనికి నైరుతి దగ్గర స్థలం లేదు, పడమర స్థలం ఎక్కువగా ఉంది. అప్పుడు నిర్మాణాలని గనక మనం ఇలా చేసుకున్నట్టయితే ఈ నైరుతి భాగం ఇతనికి స్థలం లేకపోయినా పడమర ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా కడుపుకుని కాంపౌండ్ వాల్ని కనుక నిర్మాణం చేస్తే సుతహాని రిపువృద్ధి సుఖము ధనప్రాప్తి అన్నారు. ఇలా స్థలం ఉండడం వల్ల ఈ ఇంటిలో ఎవరైతే కొడుకులు ఉంటారో యజమానికి వారికి ప్రాణహాని అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కాంపౌండ్ వాళ్ళు చాలా నిర్దిష్టమైనటువంటి కొలతలతోటి ఉండాలి. ఉదాహరణకి ఇక్కడ మనం ఎంతైతే గ్యాప్ వదులుకున్నామో అది చివరి వరకు అంతే గ్యాప్ ఉండాలి తప్పితే ఇది ఇలా పొ పొడుగు వెళుతూ ఉండకూడదు. ఉదాహరణకి ఇలా వెళ్ళింది స్థలం అంటే వాయువ్యం పెంపు స్థలంగా మనం దీన్ని లెక్కగట్టడం జరుగుతుంది. వాయువ్యం పెరిగినటువంటి స్థలం వల్ల అధికమైనటువంటి ధన నష్టము, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, డబ్బు నీళ్లప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉండడం జరుగుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో మేము వాస్తుకి వెళ్ళినప్పుడు చాలా చోట్ల గమనించినటువంటి విషయం ఏమిటి అంటే వారు అధికంగా ఈశాన్యాన్ని పెంచుకుంటూ ఉన్నారు. అంటే ఇలా పెంచుకుంటూ ఉన్నారు. ఇది ఈశాన్య భాగం. ఇక్కడ అందరూ గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే ఉదాహరణకి ఇల్లు ఇలా ఉన్నప్పుడు ఈశాన్యం ఇలా ఉంటుంది. అదే ఈశాన్యాన్ని గనక పెంచుకుని ఇలా ఉన్నట్టయితే ఇల్లు ఆగ్నేయానికి తిరిగి ఉంటుంది.
అతి ఈశాన్యం మనం ఎప్పుడైతే కాంపౌండ్ వాల్ని తిప్పుకున్నామో ఆ ఇల్లు ఖచ్చితంగా ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. అది చాలామంది గమనించకుండా చేస్తూ ఉన్నటువంటి తప్పు. మనకి స్థలం ఉంది కదా, ఈశాన్యం మనం మన ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు కదా అని చెప్పి ఈశాన్యాన్ని కనుక మనం ఎలా పెంచుకుంటూ పోతూ ఉంటే కనుక ఈ ఇల్లు ఖచ్చితంగా ఆగ్నేయాన్ని చూస్తుంది. ఇదే ఉదాహరణ. ఉదాహరణకి మీ చెయ్యి ఇలా స్ట్రైట్గా పెట్టండి, దాన్ని ఈశాన్యానికి తిప్పండి. అతిగా మనం ఈశాన్యానికి తిప్పుకున్నాం, అప్పుడు ఇల్లు ఆగ్నేయాన్ని చూస్తోంది. ఇలా ఉండే కాస్త ఇలా ఆగ్నేయాన్ని చూడడం అన్నది మనం చూడొచ్చు. దీనివల్ల మన సంతానానికి సంబంధించిన సమస్యలు, రుణబాధలు, అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు అధికంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా అధికంగా ఈశాన్యాన్ని పెంచుకోవడం కూడా తప్పు. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రహరీ కూడా ఇక్కడ ఎంతైతే కొలతుందో ఇక్కడ కూడా అంతే కొలత ఉండేటువంటి విధానంగా చూసుకోవాలి. అలాగే క్షేత్రీకృత పదాన్ని అనుసరించి మాత్రమే ఈ తూర్పు భాగం కానీ, ఉత్తర భాగం కానీ, దక్షిణ పడమరలు కానీ మనం నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకి ఈ క్షేత్రీకృత పదం ఎంతైతే వచ్చిందో, ఆ యజమానికి ఏ సింహద్వారం అయితే పడుతుందో, ఏ ఆయం అయితే పడుతుందో, ఎట్ ఎక్కడైతే ఈ క్షేత్రీకృత పదానికి ధన రుణాలు వచ్చాయో దాన్ని బట్టి మాత్రమే ప్రహరీని మనం నిర్మాణం చేసుకోవాలి. కానీ మనకి స్థలం ఉంది కదా అని చెప్పి ప్రహరీ గోడని మన స్థలం ఉన్న చోటల్లా కట్టుకుంటే చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొనవలసి వస్తుంది. స్వస్తి.